Hi all, welcome back to our channel. Nenu Me Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఒక కొత్త రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నా. అదేంటంటే చిన్న ఉసిరికాయతో ఆవకాయ పెట్టుకున్నాను. అండ్ దీని తయారీ విధానము ఎలా చేసామో చూసేద్దామా? అంతకంటే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నేను లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. సో ఈ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో రాసి ఉసిరికాయలు తీసుకున్నాను. సో వీటిని వాష్ చేసుకున్నాక ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఒక 10 మినిట్స్ పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. తడి లేకుండా చూసుకోవాలి, నిల్వ పచ్చడి కాబట్టి. సో ఇది ఆరే లోపల మనం పచ్చడి కోసం పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది చల్లారాక మనం గ్రైండ్ చేసుకుందాం. ఇది కూల్ అయ్యాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆవాల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఆవాల్ని ఇక్కడ నేను వేయించకుండానే వేసుకుంటున్నాను. ఇలా అయితేనే మనకి మంచి స్మెల్ వస్తుంది. సో నేను వేయించకుండానే యాడ్ చేస్తున్నాను. వీటిని వీలైనంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. అరకిలో పచ్చడికి ఇది సరైన కొలతలు. ఇదే విధంగా కిలో పచ్చడికి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. అరకిలో పచ్చడికి 100 గ్రామ్స్ ఆయిల్ పడుతుంది. నేను ఇక్కడ సగం ఆయిల్ వేసుకొని ఉసిరికాయల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఉసిరికాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడు అన్నీ ఈవెన్గా వేగుతాయి. సో ముక్క పట్టుకుంటే సాఫ్ట్గా అయిపోయింది. సో ముక్క అనేది మెత్తపడింది. ఇప్పుడు మనం తీసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ముక్కలు ఎక్కువగా వేయించకండి. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా. ఎక్కువగా వేయించుకుంటే ముక్క ఎక్కువ రోజులు ఉండేసరికి మనకి మెత్తగా అయిపోతుంది. సో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకుంటే సరిపోతుంది.
సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముక్కల్ని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మనకి ముక్కలన్నీ సరిగ్గా వేగుతాయి. ఇలా కలుపుకుంటూ ఉసిరికాయలన్నింటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ వేగాయి కదా, వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లగా అయ్యాక ఇందులోకి మనం పోపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, అదే ఆయిల్లో మిగతా ఆయిల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం. అరకిలో పచ్చడికి 100 గ్రామ్స్ ఆయిల్ పడుతుంది. నేను ఫస్ట్ సగం కంటే ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు కోసం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 2 మిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగాక నెక్స్ట్ ఇందులో మనం వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. నేను పెద్ద సైజు ఆనియన్స్ని 2 తీసుకున్నాను. ఇందులో కొన్నింటిని నేను ఇలా ఒలిచి ఫ్రై చేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేగాయి కదా, సో వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లగా అయ్యాక మనం పచ్చళ్ళలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలు చల్లగా అయ్యాయి కదా, ఇందులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇందులో కారాన్ని యాడ్ చేసుకోవాలి. అరకిలో ఉసిరికాయలకి 50 గ్రామ్స్ వరకు కారం పడుతుంది. అలాగే 50 గ్రామ్స్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 50 గ్రామ్స్ are 60 grams కారం పడుతుంది, కారాన్ని బట్టి. అలాగే మిగిలిన వెల్లుల్లిపాయల్ని నేను ఇలాగా దంచుకుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపుని కూడా యాడ్ చేసుకోవాలి. పోపు బాగా చల్లగా అయ్యాకే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలుపుకుందాం. లాస్ట్లో మనం అరకిలో ఉసిరికాయలకి 2 నిమ్మకాయల రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయలు పుల్లగా ఉన్న నిమ్మకాయ రసం వేసుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర నిమ్మకాయలు లేవు కాబట్టి నేను వేసుకోలేదు, నెక్స్ట్ వేసుకుంటాను. సో మీరు మాత్రం మిస్ చేయకండి. సో ఇది అండి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you on next video.